వెచ్చగా కాఫీ తాగుతూ ముచ్చట్లాడుకుంటున్న ఆ పచ్చని జంటని చూస్తుంటే ఆనందంతో నాకు కన్నీళ్ళు వస్తున్నాయి.
ఎక్కడ్రా కన్నీళ్ళు?
ఋతుపవనాలు కేరళలో స్టార్ట్ అయ్యాయి. ఇక్కడికి రావడానికి కొంచెం టైం పడుతుంది.
వీడికి మాటలు మాత్రం వడగళ్ళలో కురుస్తాయి.
Okay then, I'll see you later.
Okay.
ఏ ఏ ఏ ఏ ఏ ఏం మాట్లాడుకున్నారు? ఏం మాట్లాడుకున్నారు చెప్పు.
ఈవినింగ్ బర్త్డే పార్టీలో ఏదో సర్ప్రైజ్ ఇస్తా అన్నాడు. దీనంతటికీ కారణం నువ్వే. Thank you so much.
ఇందులో నాదే ఉంది. అవును, ఇందులో నాదేగా ఉంది, నేనేగా కలిపింది.
ఇక నీ పని అయిపోయింది, వెళ్ళొచ్చుగా.
వెళ్ళొచ్చుగా, వెళ్ళొచ్చు. కానీ నిన్ను ఎవడో ఫాలో అవుతున్నాడు, అది క్లియర్ అవ్వకుండా ఏమెళ్తా?
నీ కథలాపు. ఇక్కడ అంత మతిలేని వాళ్ళు ఎవ్వరు లేరు, దాన్ని ఎవరూ ఫాలో చేయట్లేదు.
అదిగో వాడే.
వాడెవడో నిన్ను నిజంగానే ఫాలో అవుతున్నాడే.
ఇందాక ఓల్డేజ్ హోమ్లో మీతో మాట్లాడేటప్పుడు ఎవడో ఒకడు దూరం నుంచి మిమ్మల్ని చూస్తున్నాడండి. ఇప్పుడు నీ రెస్ట్ రూమ్ వెళ్ళినప్పుడు మళ్ళా కనిపించాడు. వాడేనండి మిమ్మల్ని ఫాలో అవుతున్నాడని. వాడు పబ్ అయితే టచ్అప్లు ఆడుతున్నాడు. వాడిని నేను చేజ్ చేశా. వాడు రోడ్ క్రాస్ చేసి జంప్ అయిపోయాడు. పిచ్చ నా కొడక, నీ వల్ల ఇల్లు వాకిలి ఉద్యోగం అన్నీ వదిలేసి ఇక్కడ ఉండాల్సి వచ్చింది. ఎవడా నువ్వు? అసలు ఆ అమ్మాయిని ఎందుకు ఫాలో అవుతున్నావురా?
నేను అమ్మాయిని లవ్ చేస్తున్నా సార్.
లవ్ ఏంట్రా?
సార్ ఒకసారి హెల్ప్ చేసింది, ఆ రోజు నుంచి చూడకుండా ఉండలేకపోతున్నా సార్. మీరు వద్దంటే మానేస్తాను సార్, Please నన్ను కొట్టకండి సార్.
ఇంకోసారి యాక్సిడెంట్లుగా అయినా కనిపించావంటే చంపేస్తాను నేను. అసలు ఎక్కడుంటావురా నువ్వు? అబ్బా, ఈ ప్రాబ్లం కూడా సాల్వ్ అయిపోయింది. వాడెవడో నిన్ను గాఢంగా ప్రేమిస్తూ దూరం నుంచి చూస్తూ ఆరాధిస్తున్నాడు. నా స్టైల్లో 2 పీకే వార్నింగ్ ఇచ్చాను. ఇంకా వాడిని నేను డిస్టర్బ్ చేయలే. ఓకే, ఇంకా నీ వెళ్ళొచ్చుగా?
వెళ్ళొచ్చు వెళ్ళొచ్చు.
Okay bye.
ఆగు, ఈవెనింగ్ బర్త్డే పార్టీ వరకు ఉండి వెళ్ళొచ్చుగా.
అబ్బా, అడుగుతా లేదో అని టెన్షన్ పడుతూ ఉన్నాను. డెఫినెట్గా వస్తాను, ఒక్క ఫోన్ చేసుకుంటాను. ఓకే,
ఏయ్ సచ్చినా నా ఫోన్ ఇవ్వను.
thank you very much.
హలో నానా.
ఒరే ఏదో ఏడున్నావురా, అసలు ఫోనే చేసి చావట్లేదేంది?
రేపు వచ్చేస్తున్నా నానా.
ఇదిగో నీకు ఉద్యోగం ఇచ్చాడు ఎదవా, ఆడు నీకోసం ఓ ఫోన్లు చేస్తున్నాడు, ఆడికంటే ఒకసారి ఫోన్ చేయి.
సరే సరే, నువ్వు ఫోన్ పెట్టి నేను తర్వాత చేస్తా.
వెంకటేశ్వరరావు, ఓరి నీ అమ్మ కడుపు కాల ఎక్కడున్నావురా నువ్వు? అరే ఎవరి మీద కోపం వచ్చినా సినిమా వాళ్ళ మీద చూపించినట్టు ఎంటీ గారు నా మీద చూపిస్తున్నాడు రా.
సార్, కొన్ని అనివార్య కారణాల వల్ల హైదరాబాద్లో ఉండిపోవాల్సి వచ్చింది సార్.
ఏంట్రా అనివార్య కారణాలు? లవ్వేగా?
కాదు సార్, నాకు ఎవరైనా హెల్ప్ చేస్తే తిరిగి వాళ్ళకి హెల్ప్ చేయకుండా ఉండలేను. నాకు ఒక అమ్మాయి హెల్ప్ చేసింది. ఆ అమ్మాయికి ఏదో ప్రాబ్లం ఉంటే అది నేను క్లియర్ చేశాను. ఈ రోజు బయలుదేరి రేపు వచ్చేస్తాను.
ఒరేయ్ నువ్వు రా, రాకపో, నువ్వు పంపిస్తానన్న ఎవిడెన్స్ మాత్రం నాకు పంపించరా. ఒరే నాకు పంపించొద్దురా, డైరెక్ట్గా ఎండి గారికి పంపించరా. ఈమెయిల్ ఐడి నీకు ఇస్తాను.
పంపించిన వెంటనే టెలికాస్ట్ చేస్తారు కదా సార్?
ఒరే నువ్వు పంపించరా, ఈవినింగ్ 5 కల్లా బ్రేకింగ్ న్యూస్ వస్తుందిరా మన ఛానల్లో.
Okay sir.
శభాష్ అవతారం.
అదెంత పని బావా, పంపుతావుగా.
Ready, count down start.
మా ఊరు మా వంట కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం
Subbareddy, మా ఊరు మా వంట, ఇది మన ఛానలేనా?
sir.
డాడీ.
ఇదేంటి సుబ్బారెడ్డి, మన ఛానల్లో రావాల్సింది పక్క ఛానల్లో వస్తుంది?
ఛానల్ మార్చండి సార్.
ఈ చుట్టపక్కల మన ఛానల్తో పాటు అన్ని ఛానల్స్కి ఇచ్చాడు ఆ news.
Many happy returns of the day.
Thank you.
You are looking very pretty.
అవును, very pretty.
Why is he talking like that? Who's he?
I decorating after cake cutting going. Happy birthday to you.
ఇది 7.5 లక్షల రింగ్. ఇదే నీ బర్త్డేకి ఇస్తానన్న సర్ప్రైజ్. Have it.
నేను గిఫ్ట్ ఇవ్వచ్చా?
ఏంటిది?
Open it.
Chandamama. Oh my God, నేను 10thలో ఉన్నప్పుడు కథ రాసిన చందమామ.
నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నీకు చందమామ బుక్స్ ఇష్టం అని తెలిసింది. నువ్వు కథ రాసిన చందమామ బుక్ కోసం వెతుకుతున్నావు అని కూడా తెలిసింది.
ఎలా దొరికింది?
ఆ రోజు నుంచి ఈ రోజు దాకా అన్ని చోట్ల వెతుకుతూ ఉన్నా. లక్కీగా ఈ రోజు దొరికింది.
Thank you.
చందమామలా నీ మొహం ఎప్పుడూ వెలిగిపోతూనే ఉండాలి. నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. ఉంటాను, బాయ్.
నేనిచ్చింది 7.5 లక్షల ఉంగరం, అది బ్లడ్ 3.5 రూపాయల పుస్తకం. దాన్ని అపురూపంగా చూస్తావేంటి?
మనసుకు దగ్గరైన వాటికి మనీతో విలువ కట్టకూడదు.
అది ఫెయిల్ అయిన వాళ్ళ ఫిలాసఫీ. అయినా నువ్వు ఇంత చీప్ వస్తువులకి చీప్ మనుషులకి విలువిస్తావు అనుకోలేదు.
నాకిప్పుడు బాధేస్తోంది మీకు విలువిచ్చినందుకు.
నా ఎనాలిసిసే కరెక్ట్ అయింది. వాడు సక్సెస్ఫుల్గా దాన్ని లవ్లో పడేశాడు.
అతను నా ప్రేమకి హెల్ప్ చేస్తూనే అసలు ప్రేమంటే ఏంటో తెలుసుకునేలా చేశాడమ్మా. కానీ తెలుసుకుని కలుసుకునే లోపే అతను వెళ్ళిపోయాడమ్మా. ఎక్కడున్నాడో ఏమో, కనీసం ఫోన్ నంబర్ కూడా లేదు. హలో,
మొన్నటిది కాదే, కొత్త గొంతు.
మరి
అక్కడ మా ఎదవ ఉన్నాడమ్మా.
వెదవా?
అదేనమ్మా, నేను ఈ నెంబర్ నుంచి ఫోన్ చేశాడు.
అమ్మా దొరికాడమ్మా. హలో,
చిన్న కన్ఫర్మేషన్ కోసం అడుగుతున్నా, మా వాడిని లవ్ చేసింది నువ్వేనట?
అవునండి.
ఏం చేస్తుంటా?
డాక్టర్ని.
డాక్టరువా? డాక్టర్ అయ్యండి మా వాడిని లవ్ చేశా. మా వాడి గురించి అంతా తెలుసా నీకు?
పూర్తిగా తెలీదు, మీరు చెప్పండి.
మా వాడి గురించి చెప్పాలంటే చాట భారతం అంత ఉంది. వాడు చిన్నప్పటి నుంచి ఏమనుకుంటే అది చేస్తాడు. 13 ఏళ్ల క్రితమే ఆడి వల్ల ఇల్లు గొడ్డు గోదా అన్నీ వదులుకుని పారిపోవాల్సి వచ్చింది.
ఇప్పుడు అవన్నీ ఎందుకండి?
చెప్పాలమ్మా, ఈరోజు కాదు రేపైనా తెలుస్తుంది వాళ్ళకి.
ఏ ఊరు?
అదేనమ్మా, పిచ్చేశ్వరపురం అని అరగొండ పక్కనే ఉంది, చిత్తూరు జిల్లా.
చిన్న
ముద్దు పేరు కూడా చెప్పాడు నీకు, చిన్నానేనమ్మా, చిన్నాయే. Hello hello.
Sir, ఈరోజు అమ్మాయిని లేపేస్తున్నాం.
నీ పేరేంటి?
రవిచందర్.
కొడక, సితార్ వాయించుకునే వాడి పేరు పెట్టుకుని అమ్మాయిని చంపడానికి బయలుదేరావు. నువ్వు అమ్మాయిని చంపుతావా, సితార్ వాయిస్తావా?
డైరెక్ట్గా చంపాలనుకుంటే ఎప్పుడో చంపుండేవాళ్ళు. మీరేమన్నారు? మర్డర్ లీడ్ ఎట్టి పరిస్థితుల్లో మీ మీదకి రాకూడదన్నారు. మర్డర్ ప్రీ ప్లాన్డ్గా కనపడకూడదన్నారు. అందుకే రెక్కి వేశాం, ఫాలో చేశాం.
ఫెయిల్ అయ్యాం.
వాడెవడో అమ్మాయిని అంటి పెట్టుకుని ఉన్నాడని మీకు ఆల్రెడీ చెప్పాను. వాడు పెద్ద జాదుగాడు. వాడే లేకుంటే ఈ పాటికి లేపేసి ఉండేవాళ్ళం. వాడు ఇప్పుడు ఆ అమ్మాయితో లేడు. నేను ప్లాన్ చేసి ఆ అమ్మాయిని ఏరియాకి రప్పిస్తాను.